హాయ్ అండి, good morning to all. Welcome back to my channel Sunitharam. నేను మీ సునీత. సో ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లోనే వీడియోస్ షేర్ చేస్తున్నాను, అక్కడే ఉన్నానన్నమాట. దగ్గర దగ్గర టెన్ డేస్ నుంచి అక్కడే ఉంటున్నానండి. జూన్ స్టార్టింగ్లో వెళ్ళానంటే జూన్ జూ మేబీ జూన్ ఏ సెవెంత్ are సిక్స్త్కి వెళ్ళానన్నమాట. ఇంకా జూన్ థర్టీన్త్కి రిటర్న్ అవుతున్నాను, థర్టీన్ ఆర్ ఫోర్టీన్కి రిటర్న్ అవుతున్నాను. సో ఒక టెన్ డేస్ ట్రిప్ అయితే వేశానన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. నేను నార్మల్గా రెగ్యులర్గా ఏం వెళ్ళను అమ్మ వాళ్ళ ఇంటికి, ఎప్పుడు అంతే అండి. మామూలుగా ఇయర్లీ ఒక త్రీ టైమ్స్ వెళ్తాను, మేబీ త్రీ టైమ్స్ వెళ్తాను. హాలిడేస్ ఏమైనా ఉంటే, ఫెస్టివల్స్ ఏమైనా ఉంటే అంతే అనమాట. ఓ చీటికి మాటికి చీటి మాటికి పుట్టింటికి వెళ్ళే రకం అయితే కాదు నేను. వెళ్ళను కూడా, వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కూడా అనిపించదు నాకు. ఊకుకే ఆడ మన ఆడపిల్లలు అనగా ఊకుకే వెళ్తే బాగోదన్నమాట. నాకు అది అస్సలే నచ్చదు. ఒక్కసారి మనకి ఇచ్చారంటే మనం అదే మన పుట్టిల్లు ఇంకా వదిలిపెట్టేయాలి మనం. ఆ అత్తారిల్లే మన ఇల్లు ఇంకా అది. సో నేను నా దాంట్లో ఉంటాను. ఊరికూరికి ఊరికూరికి వెళ్తే అసలు బాగోదనిపిస్తుంది నాకు. నేను ఎప్పుడు అట్లా వెళ్ళను, ఎప్పుడు అంతే అండి. పెళ్ళైనప్పటి నుంచి కూడా అంతే అనమాట. నేను అదేదో వాళ్ళకి ఏదో తినడానికి లేక కాదు, నాకు పెట్టే పరిస్థోమత వాళ్ళకి లేక కాదు, కానీ నాకు వెళ్ళాలనిపించదు, ఊకే వెళ్ళాలి అనిపించదు. ఊకే వెళ్తే కూడా బాగోదు. మనము ఏదైనా అకేషన్కి ఉంటే బాగుంటుంది, మర్యాద ఉంటుంది. నార్మల్గా ఊకూకే చేతిలో బ్యాగ్ వేసుకొని వెళ్ళామనుకోండి అస్సలు బాగోదు. ఇప్పుడనే కాదు, నేను మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా ఇదే ఉంటానన్నమాట. మా వారి డ్యూటీకి నన్ను వదిలిపెట్టి డ్యూటీకి వెళ్ళ డ్యూటీలోనే బయటే ఉండేవాళ్ళు. నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని ఎప్పుడు. ఏ అవసరం ఉన్నా అత్తమ్మని పట్టుకొని వెళ్ళేదాన్ని. కానీ ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి రావడం కానీ అమ్మ వాళ్ళతో వెళ్ళడం కానీ నేను ఎప్పుడు చేయలేదండి. నా నేచరే అది, నేను ఎప్పటి నుంచో అదే ఫాలో అవుతుంటాను అట్లా అనమాట. రేర్ నేను నా పుట్టింటికి రావడం అనేది. ఎప్పుడు వెళ్తాను? దసరా హాలిడేస్కి. దసరా హాలిడేస్కి మేబీ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ వెళ్తాను. లేదా సంక్రాంతికి అయితే త్రీ డేస్ అంతే, త్రీ ఫోర్ డేస్ కూడా వెళ్ళాను అనమాట, టూ త్రీ డేస్ అంతే. సమ్మర్లోనే ఒక వన్ వీక్ ట్రిప్ వేస్తానండి, లాస్ట్లో వేస్తాను, అది కూడా ఎండింగ్లో. సమ్మర్ స్టార్టింగ్లో అయితే వెళ్ళి ఉండలేము, ఫుల్ ఎండలు ఉంటే పిల్లలు ఉండరు. ఇప్పటికైతే నా పిల్లలు అసలే ఉండే రకం కాదనమాట. మా పెద్ద బాబు అయితే అస్సలు ఉండడు, ఎందుకంటే వాడికి సిస్టము, ల్యాప్టాప్ ఇవి కావాలి, అక్కడ అవి అవైలబుల్ ఉండదు కాబట్టి అక్కడ ఉండడు. పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు కదా, అస్సలు ఉండలేరు అనమాట. సో నేను ఇంకా అసలే వెళ్ళాను. ఇప్పుడు సమ్మర్లో ఒక టెన్ డేస్ హాలిడేస్ అంటే మొత్తం సమ్మర్ అంతా హాలిడేస్ కానీ నేను ఉండలేను అనమాట, అక్కడికి వెళ్ళాను ఎక్కువ. ఓన్లీ ఎండింగ్లో కొంచెం కూల్ కూల్ వెదర్ ఉంటుంది కదా, వర్షాలు పడిన తర్వాత వెళ్ళి ఉంటా అనమాట. సో ఈసారి సమ్మర్లో ఒక టెన్ డేస్ అయితే ట్రిప్ వేసానండి. వే రావడం అయితే నేను ఖాళీ చేతులతో ఉత్త చేతులతో అయితే వచ్చానమాట. కానీ వెళ్ళేటప్పుడు కార్ నింపుకొని తీసుకొని వెళ్తున్నాను. మీరు చూస్తారు రేపు నేను కార్లో అరేంజ్ చేసేటప్పుడు ఏమేమి తీసుకొని వెళ్తున్నాను అనేది. ఫస్ట్ అయితే చిన్న బ్యా ఒక బ్యాగ్తో నాలుగు జతల బట్టలతో అయితే వచ్చాను నేను వచ్చేటప్పుడు అయితే. ఇప్పుడు చూడండి కార్ అయితే నిండి దొర్లిపోతుంది.
ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ కేజీస్ తెప్పించుకొని మిక్సీ పట్టి తీసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పెట్టడం ఈజీ, కానీ దాన్ని పొట్టు తీయడం అంత కష్టం ఏది కాదండి. అందుకే మా చెల్లి అమ్మ ఉంది కాబట్టి పొట్టు తీసి అక్కడే మిక్సీకి వేసుకున్నాను. నెక్స్ట్ ఏమో టమాటాలు చాలా తీసుకొచ్చిందనమాట. అమ్మ నేను వెళ్తే కూరగాయలు అన్నీ పంపిస్తుందండి నాకు, నిండా ఒక ఫిఫ్టీన్ డేస్ వచ్చేంత వరకు అనమాట. సో కూరగాయల్లో టమాటా ఒకటి ఒక two four to five K Gs తీసుకొచ్చింది. అవి బయటనే పెట్టి ఉంచాను అనమాట. అది అట్లాగే సంవత్సరానికి సరిపడా నాకు కారం పట్టించిస్తుంది అమ్మ. ఎవ్రీ టైం అమ్మనే కారం పట్టిస్తుందండి. నేను అమ్మ దగ్గరే తీసుకుంటాను కారం ఒకటి, బాగా పట్టిస్తుంది. అట్లా నేను అమ్మ దగ్గరే తీసుకుంటా, అమ్మనే పంపిస్తుంది. దాంతోడు ఈసారి రాగి పిండి కూడా అమ్మనే పట్టించింది అనమాట. రాగులు నా దగ్గర ఉన్నాయి, ఈసారి మా అత్తమ్మ వేసింది పొలంలో, కానీ నేను ఇంటి దగ్గరే మర్చిపోయి వచ్చాను. ఇంకా అమ్మ ఏం చేసిందంటే పక్కనోళ్ళ దగ్గర ఒక నాలుగైదు కేజీలు తీసుకొచ్చి కడిగి ఎండబోసి పంపించింది అనమాట. నేను రాగి జావా ఎక్కువ తాగుతుంటాను, అది అమ్మకు తెలుసు. సో తీసుకెళ్ళి బిడ్డ, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి, నువ్వు ఎప్పుడు కడుక్కొని నువ్వు ఎప్పుడు చేసుకుంటావు, ఎంతైనా అమ్మ అమ్మనే కదా, ప్రతి ఒక్కటి ఆలోచిస్తుంది మన గురించి. లేదమ్మా నా దగ్గర ఉన్నాయి, ఎందుకు కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేస్తావు అని వినకుండా కూడా కడిగిచ్చి నాకు తెలియకుండా పోయి తీసుకొచ్చి కడిగి పంపిస్తుంది. జొన్న రొట్టెలు చూడండి, గంప నిండా నాలుగు రోజుల నుంచి మా అమ్మ day morning and evening morning and evening చేసి కొన్ని తింటున్నాము, కొన్ని పక్కకు పెట్టి ఆరబెట్టేసి ఇన్ని జమ చేసిందనమాట. ఇల్లంకా ఎప్పుడు చేసుకుంటావు, రొట్టెలే తింటాం అంటుర్రు కదా, మా వారికి ఎక్కువ పెడతాను నేను నైట్లో రొట్టెలు. సో ఒక వన్ వీక్ అన్నా నీకు కొంచెం నువ్వు సెట్ అయ్యే వరకు నీకు పనికి వస్తుందని జొన్న రొట్టెలు మొత్తం ఎండబెట్టిందనమాట. అవి పంపిస్తుంది. ఇంకా జొన్న పిండి వద్దమ్మా, నాకు జొన్న పిండి ఉంది ప్రజెంట్ నా దగ్గర ఉంది. జొన్న పిండి ఒకటి మా అత్తమ్మ పంపిస్తుందండి. పిండి కాదు, జొన్నలు కడిగి పంపమని చెప్తాను నేను. ఆ కడిగి పంపిన జొన్నల్ని నేను పట్టించుకుంటూ ఉంటాను అనమాట. జొన్న పిండి ఒకటి మా అత్తమ్మ దగ్గర తీసుకుంటాను నేను, మిగతావన్నీ అమ్మ దగ్గరే తీసుకుంటాం మోస్ట్లీ. ఎప్పుడైనా తను పంపిస్తుంది నాకు, నేను వద్దు అని చెప్తాను, నేను తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు ఎక్కువ. నేను వద్దు అని చెప్పినా తనే పంపిస్తుంది, వద్దు వద్దు నువ్వు తీసుకెళ్ళు అని. ఎంతైనా అమ్మ నాన్నలు ఉన్న రోజులే అండి, మనం కూడా ఎక్కువ ఆశించొద్దు, వాళ్ళు పెడుతున్నారు కదా అని తీసుకునే రకం అయితే కాదు నేను. తీసుకోను నేను చాలా వరకు తీసుకొని తీసుకోను. నా దగ్గర ఉన్నా లేకపోయినా పెడతాను నేను ఒకరికి, కానీ ఒకరు తినే రకం అయితే నేను కాదు. ఒకరిది ఆశించను కూడా ఆశ, అది పేరెంట్స్దైనా వేరే వాళ్ళైనా నేను ఆశించను, నాకు ఆశించే గుణమే లేదు. ఎవరైనా ఇష్టంగా తీస్తే ప్రేమగా ఇస్తే నేను తీసుకుంటాను, కానీ నేను ఆశించను వాళ్ళు పెట్టాలి వీళ్ళు పెట్టాలి అన్న ఆశ ఆశనే లేదు. నాదే రూపాయి ఖర్చు చేశాను కానీ వాళ్ళది రూపాయి ఖర్చు ఆలోచించను అనమాట నేను. సో అట్లా జొన్న పిండితో సహా ప్రతి ఒక్కటి కూరగాయలు, జొన్న పిండిలు, కారపొళ్ళు, ఎండుమిర్చితో సహా, ఎండుమిర్చి కూడా నా కవర్లో ఉన్న ప్యాకెట్ అన్నీ పంపిస్తుంది. సో వద్దు అమ్మ నా కార్లో సరిపోదు అన్నా సరే వేస్తూనే ఉంది వేస్తూనే ఉంది. కార్లో రెండు బియ్యం బస్తాలండి, ఫిఫ్టీ ఫిఫ్టీ కేజీస్ బియ్యం బస్తాలు, అది కూడా అమ్మ వాళ్ళదే. పప్పు, కారము, జొన్నపిండి, రాగిపిండి, రొట్టెలు, కూరగాయలు, అవని మ్యాంగోలని కొన్ని, మళ్ళీ ఆకులు, అడవిలో అడవిలో దొరికే ఆకులు, అడవి దొరికే కాయలు అన్నీ వేసి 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 పంపించి లాస్ట్ చాటతో సహా అది పెయింట్ వేసి మంచిగా కలర్ వేసి, నా దగ్గర ప్లాస్టిక్ చాట వాడుతున్నానని పెయింట్ వేసి మంచిగా వేసి పెట్టిందనమాట. అది కూడా పంపించింది, వద్దు అని వినకుండా. దాంతోపాటు మా చెల్లెలు మా చెల్లెలు దా నా సామాన్లే సరిపోతలేవే అమ్మా అంటే అది ఒక నాలుగైదు బకెట్లు, నాలుగైదు మూటలు, ఒక పది మూటల దాకా అది చేసిందనమాట. పెట్టుకోకపోతే మళ్ళీ నా అక్క పెట్టుకోలేదు అంటారు కదా, సో అట్లా ఇంకా నా సగం దూరమే కదా ఊరు వరకు. నేను అంటా దాన్ని, నేను పెట్టుకోబోను శిల్ప నాదే ఉన్నాయి అని అంటా. ఆయన పెట్టుకోపో కొన్నే కదా అంటది. సరే నేను కావాలని అంటా కానీ పెట్టుకోపోకుండా ఉంటానా, ఏదో కావాలని అట్లా చెప్తుంటా అనమాట తనని. సో అట్లా తనవి ఒక పది బ్యాగులు బస్తాల బకెట్లు ఉన్నాయి, నా ఒక ఇరవై ముప్పై ఉంటాయి అనమాట. మొత్తానికి ఖాళీ ఒక చిన్న నాలుగు జతల బ్యాగులు బట్టలతో ఖాళీ కారుతో వెళ్ళిందని కార్ నిండా కారు దొర్లిపోయేంత సామాన్లు వేసుకొని తీసుకుపోతున్నాను అనమాట. Because of my mom అండి, వినట్లేదు. అవి ఇవి లాస్ట్కి పిండి తన కోసం చెల్లెల కోసం పట్టించి. మా చెల్లెలకి జొన్నలు ఉండవు, మాకు జొన్నలు మా అత్తమ్మ పండిస్తుంది కాబట్టి జొన్నలు ఒకటి పుష్కలంగా ఉంటాయి. మేము తినేవరకు, అంటే ఇచ్చేవరకు, అమ్మేవరకు కాదు, తినేవరకు. అట్లా నాకు ఉంటాయమ్మా జొన్నలు, ఏం అవసరం లేదు నేను తీసుకుంటానన్నా వినకుండా మా చెల్లికి తనకి పట్టించింది సపరేట్ సపరేట్ దాంట్లో నాకు ఇంత నింపిందనమాట. ఉండని లేక లేనప్పుడు పనికి వస్తుంది కదా, ఒక్కొక్కసారి టైంకి అయిపోతున్నప్పుడు ఎప్పుడు కడుక్కుంటావు ఎప్పుడు పట్టించుకుంటావు అంటది. కానీ జొన్నలు నేను ఏం చేస్తానంటే ఒక టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ అత్తమ్మని కడిగి పంపమని చెప్తా. అదే నాకు ఒక దగ్గర దగ్గర వన్ ఇయర్ హాఫ్ ఇయర్ వరకు వస్తుందండి. నేను ఎక్కువ ఏం చేసుకుంటాను, వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ చేసుకుంటాను. అదే టూ త్రీ డేస్ తింటామన్నమాట మేము. పిల్లలు తక్కువ నాన్ వెజ్ ఉంటే కానీ పిల్లలు తిన్నట్లు అనమాట. సో నా దగ్గర ఉంటాయి, కానీ అమ్మ వినకుండా అమ్మ ప్రేమ కదా పంపిస్తూనే ఉంటుంది. సరే పంపిస్తున్నారు చేస్తున్నారు కదా అని వాళ్ళ ఇంట్లోనే కూర్చొని వాళ్ళ తిండి తింటే సరిపోదు, మళ్ళీ వాళ్ళ తిన్నాక మనం తిన్నామని కూడా చెప్పొద్దు, అది మంచిగా ఉండదు. సో ఇదండి వాళ్ళ పేరెంట్స్ కాబట్టి వాళ్ళు చూసే బాధ్యత చూస్తారు, మనం మనం తీసుకోవాలా లేదని మనం ఆలోచించుకోవాలి. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అన్ని విలేజ్ వీడియోస్ చాలా మంచిగా ఉన్నాయండి. మీరు కూడా ఇంతేనా పుట్టింటికి వెళ్ళి ఖాళీ చేతితో వెళ్ళి నిండా కార్తో నిండా చేతులతో వస్తారా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను తీసుకునే రకాన్ని కాదు, కానీ అమ్మ తప్పదు, అమ్మ వేస్తూనే ఉంటుంది, పంపిస్తూనే ఉంటుంది. నేను కూడా అప్పుడప్పుడు రేర్గా వెళ్తాను కాబట్టి ఇట్లాంటివి మాత్రమే తీసుకుంటాను. అన్నీ తీసుకొని పోవడం అన్నీ చేసుకోవడం నా వల్ల కాదు. సో వీడియో నచ్చితే like, share and subscribe. Me opinion అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.